Audio Audio Jungle.
రాయచోటి సుధా కళ్యాణ మండపంలో రాజంపేట పార్లమెంటు టీడీపీ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కిషోర్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు పర్యటనల సమయంలో మదనపల్లి, పుంగనూరు, పీలేరు నియోజకవర్గాల్లో వందలాది మంది నాయకులు, కార్యకర్తలపై అక్రమ కేసులు నమోదు చేసి తీవ్ర ఇబ్బందులకు గురిచేశారని, చేయని తప్పులకు కూడా కేసులు పెట్టి బెయిల్ రద్దు చేయించేందుకు సుప్రీంకోర్టుకు వెళ్లారని గుర్తు చేశారు. అలాంటి కష్టాల్లోనూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు భయపడకుండా గట్టిగా నిలబడినందువల్లే ఈరోజు టీడీపీకి ప్రజల అండదండలు లభించాయని, కార్యకర్తల కష్టమే అధికారాన్ని సాధించడానికి దోహదపడిందని చెప్పారు. ప్రజలకు ఇచ్చిన హామీలతో పాటు మరిన్ని సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచనల మేరకు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్తున్నామని, దాంతో నాయకుల బాధ్యత మరింత పెరిగిందని తెలిపారు. అదే కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా టీడీపీ అధ్యక్ష ఎన్నికల నిమిత్తం విచ్చేసిన త్రిసభ్య కమిటీకి రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి, టీటీడీ పాలక మండలి మాజీ సభ్యులు, రాయచోటి సీనియర్ నాయకులు సుగవాసి ప్రసాద్ బాబు స్వాగతం పలికారు. త్రిసభ్య కమిటీలో మంత్రివర్యులు Anam Ramanarayana Reddy, APCOB chairman Ganni Ramanjaneyulu, Kurnool D C M S chairman Yanageswararao Yadav పాల్గొన్నారు.
ఆనం రామనారాయణ రెడ్డి గారు, రాంప్రసాద్ రెడ్డి గారు, తర్వాత జిల్లా అధ్యక్షులు జగన్మోహన్ రావు గారు, మన వీరాంజనేయులు గారు, ఆప్కాబ్ చైర్మన్ గారు, నాగేశ్వరరావు యాదవ్ గారు, తర్వాత రూపానంద రెడ్డి గారు, వంశల బాబు, తర్వాత జయచంద్రారెడ్డి, మిగతా ఇన్ఛార్జీలు ద్వారకనాథ్ రెడ్డి ఎక్స్ఎమ్మెల్యే, మిగతా కార్పొరేషన్ చైర్మన్లు అందరూ ఇక్కడ ఎవరైతే వచ్చారో ఈ కార్యక్రమం కోసం అందరికీ పేరు పేరున నమస్కరించుకుంటున్నా. కష్టకాలంలో చాలా మంది ఇక్కడ ఉండే నాయకులు ఐదు సంవత్సరాలు మనం పోరాటం చేశాం. ఆ రోజు కష్టకాలంలో శ్రీనివాస రెడ్డి పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు గారు నియమించినారు. ఆ రోజు తర్వాత ఆయన కడపకు పోయిన తర్వాత జగన్మోహన్ రావు గారు, అది కష్టకాలం. అధికారం ఉండేటప్పుడు అధికారం ఉండేటప్పుడు పదవులు కావాలనేది గొప్ప విషయం కాదు. అధికారం లేనప్పుడు కేసులు పెట్టించుకొని ఆ రోజు ఎంతో అరాచకం. ఇక్కడ ఉండే పెద్దిరెడ్డి రామచంద్ర గారు కానీ, మిథున్ రెడ్డి కానీ, అప్పుడుండే వైసీపీ ప్రభుత్వం కానీ ఎన్నో వేల మంది పైన కేసులు పెట్టడం జరిగింది. పుంగనూరు కానీ, మదనపల్లి కానీ, పీలేరులో నూట నలభై మంది పైన కేసులు మా బెయిల్ రద్దు కోసం సుప్రీంకోర్టుకు పోయినారు. ఆ రోజు మా బెయిల్ రద్దు కోసం అంగళ్ళు కేసులు కానీ ఆ రోజు చాలా మందికి పదవులు. నేను కోరుతున్న ఈ రోజు కమిటీ గారిని, పెద్దలు రామనారాయణ రెడ్డి గారిని, వీరాంజనేయులు గారిని, ఆ రోజు ఎవరినైతే కమిటీలో వేసినారో వాళ్ళ పేరు వెరిఫై చేయండి. వాళ్ళు మన పార్టీలో ఉన్నారా? మన పార్టీలో ఉంటే దయచేసి వీలైతే అందరినీ కంటిన్యూ చేయండి. ఎందుకంటే కష్టకాలంలో.